Hello everyone, welcome back to my channel Aparna. ఈరోజు పిల్లలకి పెద్దలకి ఎంతగానో ఇష్టమైన బండి మీద దొరికే స్ట్రీట్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనకి ఇంట్లోనే ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికి తగినన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు ఒక కడాయి తీసుకుని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 5 ఎగ్స్ తీసుకుని ఈ విధంగా బీట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే బీట్ చేయకుండా ఒక 2 సెకండ్స్ పాటు మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తీసి ఆయిల్లో ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మరీ చిన్న పీసెస్ కింద కాకుండా కొంచెం మీడియం సైజ్లోనే ఈ విధంగా పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎగ్ అనేది బాగా ఎక్కువసేపు ఫ్రై చేసినా కూడా బాగా హార్డ్ అయిపోతుందనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి. స్మూత్గా ఉంటేనే మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఈ విధంగా అంతా బీట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగిలిన ప్రాసెస్ కూడా కంటిన్యూ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి తరుగు యాడ్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి తరుగు, అలాగే ఒక ఉల్లిపాయ తరుగు కూడా యాడ్ చేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే సాట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ముక్కలను కూడా వేసి సాల్ట్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లోనే 3-4 నిమిషాల పాటు సాటే చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ అలాగా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటాయి. ఎక్కువగా మనం కుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు మనం ముందుగానే కుక్ చేసి పక్కన పెట్టుకున్న సోనా మసూరి రైస్ని ఈ విధంగా చల్లారి పెట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సోయా సాస్, కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, బ్లాక్ పెప్పర్. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా రెడ్ చిల్లీ సాస్ లేదంటే స్విజ్వాన్ చట్నీ ఇవి కూడా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నింటినీ రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మొత్తం rice అంతా కలుపుకోండి ఒకసారి. ఈ rice అంతా బాగా మసాలాలతో కలిసిన తర్వాత ఇప్పుడు 3-4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా సాటే చేసుకోండి. మనకి స్ట్రీట్ స్టైల్లో yummy yummy egg fried rice అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఉల్లిపాయ ముక్కలతో అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది. If you like this video, please subscribe.